శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం మార్చి నెల కర్కాటక రాశి ఫలితాలని చూద్దాం. మార్చి నెలలో కర్కాటక రాశి వారు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే మార్చి నెల కర్కాటక రాశి వారికి సంబంధించి బృహస్పతి మీ అదృష్ట గృహానికి అధిపతి మరియు ఈ మొత్తం నెలలో మీ 9వ అదృష్టాన్ని ఆక్రమించి మీరు కెరియర్ వృద్ధి మరియు శ్రేయస్సును అనుభవించడానికి అనుమతిస్తుంది. కుంభరాశిలో సూర్యుడు, బుధుడు మరియు శనిగ్రహాల ఉనికి మీకు మారువేషంలో ఆశీర్వాదాలను అందించడానికి అరుదైన తీన్గ్రాహి రాజయోగాన్ని సృష్టిస్తోంది. అయినప్పటికీ మీరు జాగ్రత్తగా ఉండాలి మరియు మీ జీవితంలోని ఏ రంగమైనా అతి విశ్వాసానికి దూరంగా ఉండాలి. డబ్బు విషయాలలో మీకు మద్దతునిచ్చేందుకు బృహస్పతితో పాటు మార్చి 12 వరకు మీ అదృష్ట ఇంట్లో ఉల్లాసంగా ఉన్న శుక్రుడు ఉన్నాడు. ఖర్చుల ఒత్తిడిని తీసుకురావడానికి మార్చి 13న కుజుడు మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు ఇది మీకు శుభ సంచార కార్యక్రమం కాదు. మీ అసౌకర్యానికి 5వ ఇంటి అధిపతి 12వ ఇంటికి ఈ సంచారం మే 10 వరకు అమలులో ఉంటుంది. ఈ నెల 15న సూర్యుడు తన స్నేహపూర్వక రాశి అయిన మీనరాశిలోకి ప్రవేశించి బృహస్పతితో సంబంధం కలిగి ఉంటాడు మరియు మీ ప్రయోజనం కోసం ఫలవంతమైన అవకాశాలను పొందుతాడు. బుధుడు మరుసటి రోజు సూర్యుడు మరియు బృహస్పతితో కలుస్తుంది. మీ అదృష్ట ఇంట్లో తీన్గ్రాహి యోగం అలాగే నీచభంగ రాజయోగం ఏర్పడుతుంది. మార్చి 31వ తేదీన బృహస్పతి దహన స్థితిలోకి జారిపోయి ఒక నెలపాటు బలహీనంగా మారే ప్రధాన రవాణా జరగబోతుంది.